Welcome to Namitha News. ఆత్మకూరు రెవెన్యూ డివిజనల్ అసోసియేషన్ ఎన్నికలు ఏకగ్రీవం. ఆత్మకూరులో నేడు రెవెన్యూ డివిజన్ అసోసియేషన్ కార్యవర్గంకు ఎన్నికల అధికారిగా నెల్లూరుకు చెందిన గయాజ్, సహాయ ఎన్నికల అధికారిగా సతీష్ కుమార్ శేషయ్యల సారథ్యంలో ఎన్నికలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఉప అధ్యక్షులుగా ఉదయగిరి తహసీల్దార్ రామ్మోహన్, కార్యదర్శిగా ఆత్మకూరు డిటి శాంతి స్వరూప్, అసోసియేట్ ప్రెసిడెంట్ గా ఏఎస్ పేట డిటి వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులుగా సంధ్య, మిగిలిన పదిహేను మంది కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్న సభ్యులు ఎంపికైన సభ్యులచే నిబంధనల మేరకు నియామక పత్రాలు ఇచ్చి ప్రమాణ స్వీకారం చేయించిన ఎన్నికల అధికారి గయాజ్. ఈ కార్యక్రమం ఉద్దేశించి నెల్లూరు జిల్లా రెవెన్యూ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పెన్షన్ రెడ్డి మాట్లాడుతూ, తమ రాష్ట్ర నాయకత్వంపై నమ్మకంతో ఈ ప్రాంత సభ్యులు ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ అసోసియేషన్ కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, జిల్లాలోని మిగిలిన కార్యవర్గ అసోసియేషన్ ఎన్నికలు కూడా పూర్తయిన తర్వాత జిల్లా ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహిస్తామని తెలిపారు. తమపై మీరు ఉంచిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా రెవెన్యూ ఉద్యోగుల సమస్యలపై తాము నిరంతరం పోరాడి సమస్యలకు పరిష్కార దిశగా కృషి చేస్తామని తెలిపిన నూతన కార్యవర్గం.
అంటే మేము అక్కడ ఇలా ఇంక మళ్ళీ ఫ్లెక్సీ ఎందుకు? ఒక చెట్టు ఒక చెట్టు మూడేస్తారు, రెండు వేస్తారు మళ్ళీ.
స్వరూప్ సార్ నాయకత్వం.
చేజర్ల తహసీల్దార్ మురళి గారి నాయకత్వం. చేజర్ల తహసీల్దార్ మురళి గారి నాయకత్వం.
ప్రకటించడం అయితేనేమి, ఫైనల్ ఓటర్ లిస్ట్ ప్రకటించడం అయితేనేమి, ఈరోజు ఈ నామినేషన్లకు సంబంధించి మన బైలాస్ ప్రకారం
రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత.
సార్ సార్ కొంచెం సైడ్ సార్.
జిందాబాద్ రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, జిందాబాద్ రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత.
బొప్పరాజు నాయక బొప్పరాజు గారి నాయకత్వం వర్ధిల్లాలి.